నమస్కారం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఒక కొత్త పాఠాన్ని ప్రజల ముందుంచుతున్నాయి. రాజకీయాలు, రాజకీయ నాయకులు అంటే ప్రజాప్రతినిధులు ఇంకా ఇంతకన్నా దిగజారడానికి ఇక ఇంకో మెట్టు లేదేమో అని అనిపిస్తోంది. అధికారం, నియంతృత్వం, మనుషుల వాచాలత్వం, అసలు ఒక అధికార పక్షం ప్రతిపక్షం ఎంత హుందాగా ఉండాలి ప్రజలను నడిపించడంలో. నడిపించే నాయకుడే నోటికి హద్దు లేకుండా, మాటలకి అదుపు లేకుండా మాట్లాడుతూ ఉండడం, మగాడు అనే మగతను నిరూపించుకోవటం ఒక ముఖ్యమంత్రికి అవసరమా?
రేవంత్ రెడ్డి నువ్వు మొగను అయితే మగ పుట్టుక ఉడితే రేవంత్ రెడ్డి అనేటోడు నేను అడుగుతున్నా, దా లైవ్ కెమెరాల ముంగట కూర్చుందాం, నాకో లై డిటెక్టర్ టెస్ట్, నీకో లై డిటెక్టర్ టెస్ట్ పెట్టుకుందాం, ఏసీబీ ఎంక్వైరీ నీ మీద ఉంది నా మీద ఉంది, ఇద్దరం అది పెట్టుకుందాం, కూర్చుందాం. ఎవడు నిజాయితీ పరుడో ఎవడు దొంగనో మొత్తం దేశం చూస్తుంది. దా మొగను అయితే మగ పుట్టుక ఉడితే రా అని చెప్పి రేవంత్ రెడ్డిని సవాల్ చేస్తున్నా.
ఒక ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడిని పట్టుకుని చెత్త నా కొడుకు అనడం అది సంస్కారమా?
ఇవాళ KTR గల్లీలోకి వచ్చి అయ్యో పాడు ఇక్కడ మట్టి ఉన్నది, అయ్యో ఇక్కడ చెత్త ఉన్నది అని అంటున్నాడు. ఆ చెత్త నా కొడుకే మున్సిపల్ మంత్రి ఉన్నాడు కదా 10 ఏళ్ళు. ఈ చెత్త పెరగడానికి, ఈ మోరీలు నిండడానికి, ఇవన్నీ సర్వ దరిద్రాలకు సర్వ రోగాలకు కారణం వాడే కాదా? ఆ మున్సిపల్ చెత్తకుని కాడ కట్టేయండి ఒక రోజు, అప్పుడు తెలుస్తుంది. 10 ఏళ్ళు మంత్రిగా ఉండి బలిచి బెంచ్ కార్లలో తిరిగిండు. ఇవాళ బెంచ్ కారు పంచర్ అయ్యి షెడ్డుకు పోయిందని ఆటోలలో తిరిగి మీ ముందర నటిస్తున్నాడు.
ఏ ఒక్క పార్టీ ఏ ఒక్క నాయకుడు అనడానికి లేదు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇదే దారిలో వెళ్తున్నారు. దీన్ని మార్చే పరిస్థితి ముందు ముందు ఉంటుందా అంటే నానాటికి తీసుకట్టు నామం భట్టు లేదు, మారదు. రాజకీయాలపైన గౌరవమే తీసి పడేస్తున్న ఈ రాజకీయాలు రేపటి తరానికి ఏమి మార్గనిర్దేశనం చేస్తాయి ఆలోచిద్దాం. కానీ ఈ ఆలోచనకి ముందు అసలు ఏం జరుగుతోంది? జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు అనేవి ఎవరికి ప్రతిష్టాత్మకం? ప్రజలక, నాయకులక, పార్టీలక? దేనికి ఇంత ప్రతిష్టాత్మకం? ప్రజాసేవ చేయడానికి మీ ఈగోలు సాటిస్ఫై అవ్వడానికి మధ్య ఎంత అంతరం ఉంది? ప్రజా సమస్యల్ని పరిష్కరించడానికి నాయకుడికి కావాల్సింది చిత్తశుద్ధి కదూ. మీ ఈగోలా? మీరు గెలవడమా? మీరు ఓడిపోతే అది ఎవరి ఓటమి? ప్రజల ఓటమా? అక్కడ కాదు.
అది కాదు ప్రజల ఓటమి. ఒక ప్రజానాయకుడు ఇచ్చిన హామీలని ఒక ఆశ పెట్టి బడుగు జీవిని ఓటు అనే మీకు కావాల్సిన ఆయుధాన్ని వారి చేతిలో ఉన్నదాన్ని మీరు లాక్కున్న తర్వాత వారికి సంబంధించిన అవసరాలని మీరు ఏ రోజు అయితే వారికి అందించలేకపోతారో అప్పుడే మీరు ఫెయిల్ అయినట్లు లెక్క. రాజకీయ నాయకులు ఒక ఆదర్శవంతంగా ఉండడం అనేది మీరు వేసుకునే బట్టలో, మీరు వేసుకునే కారులో, మీరు సంపాదించుకునే ఆస్తులో కాదు. మీరు ఏ రకంగా నడవడికతో ఉన్నారు అనేది మాత్రమే ప్రజలని ఎలా ఉండాలో నిర్దేశిస్తుంది. మీ ఆలోచనల్ని, మీ మాటల్ని మీరే సంస్కరించుకోలేకపోతున్నప్పుడు ప్రజలకు సంబంధించిన అవసరాలకు కానివ్వండి, సమస్యలకు కానివ్వండి పరిష్కారం ఎలా చూపించగలుగుతారు? అధికారం కావాలి, నిజమే. నవీన్ యాదవ్కి కావాలి, మాగంటి సునీతకి కావాలి. నవీన్ యాదవ్ వెనక రేవంత్ రెడ్డికి కావాలి. రేవంత్ రెడ్డి తనను ముఖ్యమంత్రిగా ఆమోదించినా తప్పనిసరిగా జూబ్లీహిల్స్ అనేది తన సొంతం కావాలి. దీనికోసం ఎన్ని రకాలైనా కూడా ఆలోచనలు మారుతాయి, మాటలు మారుతాయి. మొన్నటి వరకు ఎంఐఎంతో అంటకాగాడని చెప్పని కేసీఆర్ని నానా రకాలుగా దూషించిన రేవంత్ రెడ్డి ఈరోజు మైనార్టీ ఓట్ల కోసం జూబ్లీహిల్స్ ఎన్నికల వరకు వచ్చేసరికి అదే ఎంఐఎం తోటి జత కట్టేశాడు. అంటే నైతికత గురించి మాట్లాడే అర్హత ఏ నాయకుడికి ఉంది?
ఆయన కింగ్ అవుతాడంట, బొంగేం కాదు. డిపాజిట్ తెచ్చుకుంటావా కిషన్ రెడ్డి జూబ్లీహిల్స్ అని నేను అడుగుతున్నా.
ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకునే ఈ క్రమంలో అసలు వారికి సంబంధించిన లోపాలను బయట పెట్టుకుంటున్నామని ఏ ఒక్క నాయకుడి కన్నా అనిపిస్తోందా? సిగ్గుపడాల్సిన అంశాలు కాదు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం పరిధిలో ఎంత చెత్త పేరుకుపోయింది, ఎంత మురికి పేరుకుపోయింది, సమస్యలు ఊబిలాగా ఎంత పేరుకుపోయాయి అనే విషయాల కన్నా కూడా ముందు ఈరోజు నాయకులు మాట్లాడుతోంది ఏంటి? మాగంటి గోపీనాథ్ భార్య ఏడ్చిందా, లేదా సానుభూతి ఓట్లు పడతాయా, లేదా అదే కారణమయ్యి ఓటమికి గురవుతామా అనే ఆందోళన ఒకవైపు అయితే, మైనార్టీ ఓట్లన్నీ అటువైపు వెళ్ళిపోయి అసలు ఈ అధికారం ఒకవేళ మాకు చేజిక్కదేమో అని చెప్పని ప్రతిపక్షం దాదాపుగా నెల రోజులుగా సాగుతున్న ఈ ఆరోపణలు ప్రత్యారోపణల్లో ఏ ఒక్కరైనా ఒక సమస్యను గురించి ప్రస్తావించారా?
आज के चीफ मिनिस्टर और तब के पीसीसी सदर ये आरएसएस अन्ना है, आप ही कह रहे थे, मेरा कहना नहीं था। फिर 2 साल आपकी क्या सियासी मजबूरी है नहीं मालूम, पर आज आरएसएस अन्ना के साथ आप काम कर रहे हैं, पहली बात। और दूसरी बात, मेरे भाई असद भाई से मैं पूछना चाहता हूं, भाई एक तरफ शब्बीर अली साहब जाके बिहार में बोल रहे हैं कि आप बीजेपी के बी टीम हो, और दूसरे तरफ यहां आप उनके लिए वोट मांग रहे। बीजेपी के बी टीम के साथ अगर आप काम कर रहे हैं तो आप क्या चीज है? आप बीजेपी के सी टीम है क्या? क्या चीज है कांग्रेस यहाँ पे? इसीलिए मैं पूछना चाहता हूं असद भाई से, जब आपको इतना नजरअंदाज कर रहे हैं लोग, जब आपको इतना इंसल्ट कर रहे हैं कांग्रेस के लीडर आए यहाँ पे, क्या मजबूरी है आपको कि उनको बेवजह आप सपोर्ट कर रहे हैं? उनको नहीं समझ आ रहा हमें तो।
jubileehills నియోజకవర్గం పరిధిలో ఎప్పటి నుంచో పరిష్కృతం కాని ఈ సమస్యని ఈ క్షణం పరిష్కరిస్తాం అంటే అధికారంలోకి వస్తేనే పరిష్కరిస్తారా? ప్రతిపక్షంగా ఉంటే ప్రజాప్రతినిధులుగా పరిష్కరించకూడదా? పైరవీలు చేసుకోవడానికి ప్రతిపక్షంలో ఉన్నా కూడా పనులు సాగిపోతాయి. మీకు సంబంధించిన కంపెనీలు, వ్యాపార లావాదేవీలు చేసుకోవడానికి అధికార పక్షంలో ఉండి అజమాయిషీలు చేసుకోవడానికి సరిపోతుంది. ప్రజల విషయానికి వస్తే మాత్రం అధికారంలో ఉంటే మాత్రమే మీరు ప్రజలకు సేవ చేయగలుగుతారు. ప్రతిపక్షంలో ఉంటే చేయకూడదా? చేయించకూడదా? వ్యవస్థల్లో ఈ మార్గాన వెళితే ఈ సమస్య పరిష్కృతం అవుతుంది. అది కూడా మినిమం అవసరం. వైద్యం, పారిశుద్ధ్యం, తిండి, బట్ట, ఇదే కదా బడుగు జీవికి కావాల్సింది. ఇది ఎందుకు దశాబ్దాలు గడిచినా కూడా మురికి వాడల్లాగా పేరుకుపోతున్న చెత్తలాగా సమస్యలు ఎందుకు పేరుకుపోతున్నాయి? ఇది కదా ప్రజలు అడగాల్సింది. ప్రజలు అడగలేకపోతున్నారు. సరే, చెత్తను ఎలాగూ తీయలేరు, కానీ ఏం తీస్తున్నారు? 3 దశాబ్దాలుగా మాగంటి గోపీనాథ్ అదే నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తున్నా, హ్యాట్రిక్లు కొడుతున్నా, అదే భార్యతో సంసారం చేస్తూ 3 పిల్లల తండ్రి అయినా, దాదాపుగా 2.5 దశాబ్దాలుగా ఆయన జీవితం గడుస్తున్నా, ఆయన బ్రతికి ఉండగా ఆయనకు సంబంధించిన జీవితంలో ఉన్న లోపాలు ఆయన రాజకీయ జీవితానికి అడ్డం కాలేదు. అసలు అది లోపంగా ఎత్తి చూపించలేదు. అది స్వయాన కన్నతల్లి అయి ఉండొచ్చు, స్వయాన తోడబుట్టిన అన్న అయి ఉండొచ్చు. రాజకీయం కోసం రక్తబంధాలని, పేగుబంధాలని అడ్డంగా వేస్తారా? ఇది ఎవరు సిగ్గుపడాలి? ఇన్ని రోజులు ఏం చేశారు? ఇన్ని సంవత్సరాలు ఏం చేశారు? నైతికత అనేది ఒక KTRకే కావాలా?
చనిపోయే వరకు మాగంటి గోపీనాథ్ అంటే అందరికీ రెస్పెక్ట్. ఆయన అట్టాగే బతికాడు. మేము ఎప్పుడూ బయటికి రాలేదు. నేను ఎడ్యుకేటెడ్, మంచి చెడు అన్ని, నేను ఎప్పుడూ బయటికి రాలేదు. అట్లా ఉన్నాను.
షకీల్ ఇక్కడ.
అతను చచ్చిపోవటం కాదు, చావే ఒక మిస్టరీ చేశారు.
ఏం జరిగింది చెప్పండి.
ఇది అంతా మరి KTR గారి వల్లే జరిగిందని నేను జవాబు ఆయనే చెప్పాలి నాకు. ఎందుకంటే ఒక హాస్పిటల్లో ఉన్నాడు, చచ్చిపోయాడని కొంతమంది అంటున్నారు. చూడనివ్వట్లా, తల్లి పంపించలేదు.
మిమ్మల్ని పంపించలేదా హాస్పిటల్లో ఉన్నప్పుడు?
స్టాండర్డ్గా ఆ తల్లి అన్న వదిన రాకూడదు లోపలికి, ఎక్కడికి అసలు ఆ ప్రెమిసెస్ రాకూడదని, ఏది ఐయూసీ ప్రెమిసెస్ రాకూడదు.
అన్యాయం అనిపిస్తుంది కొద్దిగా వెనక తీసుకో అన్న, లోగో వస్తలేదు నువ్వు తీస్తున్నావు.
KTR మీద ఈరోజు ఆరోపణలు వేస్తే అవి నిజాలా అబద్ధాలా అని జనాలు గింజుకుంటూ ఆ ధోరణిలో వెళ్ళి వాళ్ళకున్న నిర్ణయం అనేది అయోమయంలో పడేయాలి. ఇదే మాట రేవంత్ రెడ్డి గారు. ఈ ఆట కాదు కదా ఆడాల్సింది రాజకీయాల్లో. KTR వల్ల ఆ కుటుంబానికి ఏమైనా నష్టం కలిగి ఉంటే, లేదా KTR వల్ల ఆ మాగంటి గోపీనాథ్ గారి మృతికి సంబంధించిన మిస్టీరియస్ ఏదన్నా ఉంటే అది వ్యక్తిగతంగా తేల్చుకోవాల్సిన అంశం, రాజకీయంగా ఎన్నికలలో మాట్లాడాల్సిన అంశం కాదు. మీరు ఉన్నారు వీరి వెనక అనడానికి చాలా రకాల ఫోటోగ్రాఫ్లు ఇవన్నీ కూడా బయటకు వస్తున్నాయి. ఎలా భరోసా కలిగిస్తారు ముఖ్యమంత్రిగా? వీటన్నిటినీ కూడా ఆపాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర నాయకుడిగా మీకు లేదా? సరే, రాష్ట్ర నాయకుడు అలా పెడదాం. KTR గారు ఒక యంగ్ లీడర్గా ఒక గౌరవాన్ని సంపాదించుకున్న వ్యక్తి మీరు. ప్రతి సమస్య సమయంలోనూ జనంలోకి వచ్చిన నాయకుడు మీరు. రాజకీయాలను ఒక కొత్త మలుపు తిప్పుతారు అని అనుకున్న ఒక ఆశావహం మీ మీద ఉండేది, కానీ అది కూడా మీరు మార్చేశారుగా. ప్రజల సమస్యల కన్నా కూడా మీకు ఆయన రేవంత్ రెడ్డి గారి మగతనం ఎక్కువైందా? దేనికి ఆ మాట మాటి మాటికి మగతనాలు ప్రూవ్ చేసుకునే సమయమైంది? ప్రజల సమస్యలను తీర్చి ఎవరు మొగాడ్రా అనేది ప్రజలతో అనిపించుకోండి, మీరు సవాళ్ళు విసురుకోవటం కాదు. అసలు మీ ఇద్దరిలో అర్హత లేదు, రాజకీయ నాయకులుగా అర్హత లేదు అనే పరిస్థితి ప్రజల మనసుల్లో లేదని మీరు అనుకుంటున్నారా? ఏం జరుగుతుంది జూబ్లీహిల్స్ ఎన్నికల్లో? మీకు ప్రతిష్టాత్మకమా? కాదు. ప్రజాస్వామ్య వ్యవస్థ ప్రతిష్టని మంట కలుపుతున్నారు మీరందరూ కలిసి. ఎన్నికలని ఎన్నికలుగా జరగనివ్వండి, ప్రజాస్వామ్యాన్ని ప్రశాంతంగా మనుగడ సాగించనివ్వండి. మీరు చేస్తోంది ఏంటి?
ఏదో మా వాళ్ళు మౌనంగా ఉన్నారు, ఎవరేం డిస్టర్బెన్స్ చేయొద్దు. ఇక్కడికి వచ్చినటువంటి వారు ఎవ్వరు కూడా బయటికి కూడా పోరు, ఇంక్లూడింగ్ బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా.
నవీన్ యాదవ్ ఏమంటాడు? ఆ గల్లీలోకి వస్తే వెళ్ళడానికి లేదా, ఎవరబ్బా జాగీర్ అని చెప్పని. రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు పేరు ఏదైనా కావచ్చు, మీరు ప్రజా సేవకులు మాత్రమే, అది మాత్రమే గుర్తుపెట్టుకోండి. మీ వ్యక్తిగత అహాలు, వ్యక్తిగత ఆరోపణలు మీ ఇళ్లలో చూసుకోండి, ప్రజాక్షేత్రంలో కాదు. ఇప్పటికైతే మీరందరూ కూడా అనర్హులే. ప్రజాస్వామ్యంలో మీరు ప్రజాసేవ చేయడానికి ఒక వృత్తిని ఎంచుకున్నప్పుడు మీరు నిబద్ధతగా అంకిత భావంతో జనాలకి సేవ చేయలేనప్పుడు మీరు ఫెయిల్ అయినట్టే.
ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి, ప్రతిపక్ష నాయకుడిగా మీరు, అభ్యర్థులుగా నవీన్ యాదవ్ ఫెయిల్ అయినట్టే లెక్క. ఒక మహిళగా మాగంటి సునీత గారిని తప్పుపట్టే అవసరం ఎవరికీ లేదు. ఆవిడ ఒక అభ్యర్థిగా నిలబడ్డారు. నచ్చితే ఓటు వేయండి, నచ్చకపోతే మానేయండి. దీన్ని గౌరవించాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. నోటి వాచాలత్వం కట్టిపెట్టండి. ప్రజాక్షేత్రాన్ని, ప్రజాస్వామ్యాన్ని ఈ రకంగా భ్రష్టు పట్టనివ్వరనే ఆశిస్తున్నాను.